Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemical.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్కారం విజిత.
అమ్మ, మనం కొన్ని కొన్ని మంత్రాలు నామాలు చేసుకుంటే కొన్ని కొన్ని ఫలితాలు ఉంటాయంటారు.
హ్మ్.
కానీ ఏ భగవంతుడికి సంబంధించిన నామమైనా మంత్రమైనా అది ఒక సింగిల్ గానే ఉంటుంది. కానీ విష్ణుమూర్తికి శివుడికి సంబంధించి మాత్రం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని చెప్పి ఇద్దరిని ఇందులోనే మనం తలుచుకుంటున్నట్టుగా స్మరించుకుంటున్నట్టుగా మనకి ఈ నామం అయితే కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మామూలుగా శివకేశవుల ఇద్దరికి భేదం లేదు అని చెప్తారు. కానీ శివ భక్తులు శివుణ్ణి, విష్ణు భక్తులు విష్ణుని అలా వేరు చేసి చూసే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
ఏదేమైనా ఎందుకు ఈ మంత్రం అనేది రెండూ కలిపి ఇద్దరిని ఎందుకు స్మరించేటట్టుగా ఉంది? దీని వివరణ ఏంటి? చేస్తే వచ్చే ఫలితం ఏంటో వివరించండి.
మంత్రం అని కాదు, ఒక పదం మాత్రమే ఇది.
ఉమ్.
అంటే ఒక వాక్యంలాగా. ఆహ్, శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అన్నారు. శివుడికి విష్ణువుకి భేదం లేదు, ఇద్దరు ఒకటే. ఇద్దరు సూపర్ పవర్ అని కదమ్మా మనం చెప్పుకుంటున్నాం, అది ఒకటే అని చెప్పేది.
అవును అవును. ఉమ్, ఉమ్.
ఇక్కడ రకరకాల శ్లోకాలు వీటి వెనకాల ఉన్నాయి. శివరూపాయ విష్ణవే విష్ణు రూపాయ శివ అని దీన్ని కూడా కొలుస్తున్నాం.
అవును అవును.
అంతేకాదు, శివస్య హృదయం విష్ణు విష్ణువు విష్ణుస్య హృదయం శివ, శివుని హృదయం విష్ణువు, విష్ణువు హృదయం శివుడు ఉన్నారని. ఇంకా మీరు గమనించండి, కాశీలో శివక్షేత్రం కదా, విశ్వేశ్వరుడు కదా అక్కడ ఉన్నాడు ఆయన, విశ్వనాథుడు.
ఉమ్. అవును అవును.
ఆయన ఉన్న చోట మనకి తారక మంత్రం ఒకటి చెప్తాడు ఆయన. కాశీలో పోతే కాశ్యాంతు మరణాన్ముక్తి అని, కాశీలో మరణించిన వారందరికీ కుడి చెవిలో శివుడు వచ్చి తారక మంత్రం చెప్తాడట.
శివుడు.
ఆ తారక మంత్రం ఏంటి? శ్రీరామ.
ఉమ్.
అర్థమైందా?
<laughs>
విశ్వేశ్వరుడు తన దగ్గర ఆ పట్టణంలో వచ్చి ఎవరైతే ఆ ఆ పురంలో మరణిస్తున్నారో వారికి మోక్షం ఇవ్వటానికి తారక మంత్రాన్ని జపిస్తూ చెవిలో మూడు సార్లు చని, అందుకనే కాశీలో ఏ ప్రాణి చనిపోయినా కుడి చెవి పైకెత్తి పెట్టి ఉంటుంది అని చెప్తారు.
ఉమ్. అవునమ్మా.
అక్కడ దాంట్లో శివుడే స్వయంగా వచ్చి మోక్ష మంత్రం తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడు.
ఉమ్.
ఆ తారక మంత్రం ఏమిటి?
ఓకే ఓకే. ఉమ్.
శ్రీరామ. అంటే ఏమైంది? శివుడంతటి వాడు విష్ణువుని ధ్యానిస్తూ ఇదే తారక మంత్రం అని తన భక్తులందరికీ చెప్తున్నాడు.
విష్ణువుని అంటే వాళ్ళ దగ్గర ఎటువంటి తారతమ్యాలు భేదాలు లేవు.
ఒకటి. రెండోది, శ్రీరాముడు తను అంతా చేసుకుని వెళ్ళబోతూ అక్కడ రామేశ్వరం దగ్గర శివుణ్ణి ప్రతిష్ఠ చేశాడు.
ఉమ్. ఉమ్.
రాముడే స్వయంగా శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తే అది రామేశ్వరం అని ఈ రోజుకి మనం పూజిస్తున్నాం కదా.
అవునమ్మా.
అంటే రాముడు శివ పూజ చేశాడు.
ఉమ్.
శివుడు రాముడి మంత్రాన్ని తారకంగా చెప్తున్నాడు, మోక్షదాయకంగా చెప్తున్నాడు.
అవును. అవును.
అక్కడ అసలు ఏ భేదాలు లేవు, రెండు ఒకటే. క శివ అంటే కేశవ అని అర్థం.
హ్మ్. ఆ!
శివుడెక్కడా? కేశవుల్లో ఉన్నట్ట.
హుహుహు.
ఇద్దరు ఒకటే అని చెప్పుకుంటున్నప్పుడు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు. కొంతమంది చాలా ఆదిశంకరుడు వచ్చిన సమయంలో విపరీతంగా ఈ మత భేదాలు పెరిగిపోయి, మతం అంటే ఇప్పుడు అనుకుంటున్నటువంటి నేను చెప్పే అబ్రహాం మతాల గురించి మాట్లాడటంలా, మన ధర్మంలోనే సనాతన ధర్మంలోనే రకరకాల మతాలు ఉన్నాయి.
అవును.
శైవ మతం, వైష్ణవ మతం, మళ్ళీ ఒక దాంట్లో మళ్ళీ ఒక్కొక్క దాంట్లో బోలెడు సౌర మతం, శాక్తేయం, గాణాపత్యం, కౌమారం, ఈ ఆరు మతాలని ప్రధానమైన మతాలుగా ఎన్నో కొన్ని వందల మతాలు ఉన్నాయి.
ఆ! హ్మ్.
వాటిల్లో ఆరిటిని మాత్రం ప్రధానంగా తీసుకుని ఆదిశంకరుడు షణ్మతాచార్యుడు అయ్యాడు.
హుహు.
ఆరు మతాలను గుర్తించిన వాడుగా అయ్యాడు.
ఆహా!
ఈ ఆరు మతాలలో వీటిలో మీ అందరూ కలిసి వీళ్ళల్లో అందరూ ఇక్కడే అన్నీ వచ్చేస్తాయి. లేకపోతే అసలు కాపాలిక దే పూజించే వాళ్ళు ఉన్నారు, పిశాచాలను పూజించే వాళ్ళు ఉన్నారు. ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి మతాలు ఉన్నాయి ఆ రోజుల్లో.
అవును.
ఒక మతానికి ఒక మతానికి మతం అంటే ఏంటి? నా ఇష్టం, ఇదే నా మతం, ఇదే నా అభిమతం, ఇదే నాకు సమ్మతం అనే పదాలు మీరు వింటున్నారా?
హ్మ్.
దాని మించి వచ్చిందే మతం అంటే my opinion అని అర్థం అసలు.
ఆహా! ఓకే. ఓకే. ఆహా!
దానికి మనం ఇప్పుడు ఎంత ప్రమాదకరమైన పదంగా అది వెళ్ళిపోయింది
అవునవును. చాలా ఘోరంగా దూసుకెళ్ళింది.
కదా. అసలు అర్థం ఏంటి? డిక్షనరీలో చూస్తే నీకు ఏది ఇష్టమైందో అది నీ మతం. నాకు ఈ దేవత ఇష్టం, నేను ఆ మతం.
హ్మ్.
ఇంకోళ్ళకి ఇంకో దేవత ఇష్టం, ఆ మతం అయిపోయింది, అలాంటి అంత చక్కగా ఒకరితో ఒకళ్ళు సఖ్యంగా ఉండకుండా తగాదాలు పట్టడం మొదలుపెట్టారు.
అంతే. హ్మ్.
దానివల్ల చాలా పెద్ద పెద్ద ప్రమాదాలు కూడా జరిగినాయి. అందుకని మిగిలినటువంటి మతాలన్నీ మతాలన్నిటినీ ఆయన పరిహరిస్తూ అందరూ ఇక్కడ ఈ దేవతలనే పూజించండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భైరవుడిని పూజించే వాళ్ళు కూడా ఇక్కడ శివుడిని పూజించండి, భైరవుడు ఈయనే,
ఆ!
కాపాలికుడు ఈయనే, ఇలాంటి ఇలా మార్చారన్నమాట. అన్ని మార్చి అన్ని వాటిని కొంచెం అంటే తగ్గించి ఈ ఆరు మతాలే ప్రధానమైన మతాలు అని చెప్పారు.
ఓకే. ఓకే. హ్మ్. <clears throat> హ్మ్.
చెప్పి దాంట్లో కూడా పంచాయతనం అని పెట్టారు. మళ్ళీ ఇక్కడ ఐదే వచ్చాయి.
హ్మ్.
పంచాయతనం ఏంటి? మధ్యలో మీ ఇష్టదేవతను పెట్టుకోండి.
<coughs> హ్మ్.
మొత్తం ఆ పంచాయతనంలో ఉండే దేవతలు ఎవరు? అంబిక, శివుడు, సూర్యుడు, విష్ణువు, గణపతి.
ఓహ్!
మీ ఈ ఐదుగురిలో మీ ఇష్టదేవత ఎవరో మధ్యలో పెట్టుకోండి, మిగిలినవన్నీ ఆర్డర్లో పెట్టుకోండి, పూజ చేయండి.
హుహు.
అన్నింటికి పూజ చేసినట్టే. మీ ఇష్టదేవతనే మధ్యలో పెట్టుకున్నారుగా, మీకు తృప్తి.
అవును. అంతే. <chuckles>
శంకరుడు కావాలని ఇలాంటి సంధి కార్యక్రమాలు చాలా చేశాడు. శంకరుడు చేయలేనటువంటి పని లేదు.
హ్మ్.
ఇప్పుడు శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అనేటటువంటివన్నీ ఇందుకోసమే వచ్చాయి.
హ్మ్.
శివుడి రూపంలోనే విష్ణువుని చూడు, విష్ణువుడి రూపంలోనే శివుణ్ణి చూడు అని. అందుకనే హరిహర తత్వం అనేటటువంటి ఒక తత్వం వచ్చింది.
హ్మ్.
హరిహరుడు, హరి అంటే విష్ణువు, హరుడు అంటే శివుడు.
విష్ణు.
ఈ హరిహర తత్వం, ఈ హరిహర అనేటటువంటి పదం మనకి మొట్టమొదటిసారి తిక్కన, కవి తిక్కన ఉన్నారు కదా మనకి, ఆ కవిత్రయంలో మధ్య ఆయన, ఆయన వాడాడు ఇది.
అవును. అవును. హ్మ్. హుహుహు.
వాడి హరిహరుణ్ణే నేను పూజిస్తున్నాను, నేను రాసిందంతా హరిహరుడికే అంకితం ఇస్తున్నాను అన్నాడు.
హ్మ్.
అని ఇప్పటికీ కర్ణాటకలో హరిహర్ అనే ఒక ప్రదేశం ఉంది. అక్కడ రెండు విగ్రహాలు కలిసినటువంటి ఒక విగ్రహం ఉంటుంది,
<coughs> అంటే కలిపి ఒకటిగా ఉంటుందమ్మా రెండు రూపాలు?
కలిపి ఒకటిగా. ఒక చేత్తో డమరు ఉంటే ఇంకో చేత్తో చక్రం ఉంటుంది, ఓ చేత్తో త్రిశూలం ఉంటే ఇంకో చేత్తో శంఖం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. అర్థమవుతోంది కదా? రెండు కలిపి లాగా రైట్, కరెక్ట్, అంతే, అదే తత్వం.
అంటే అర్ధనారీశ్వరుల్లాగా, శివపార్వతుల్లాగా విష్ణువు, శివుడు. ఆహా!
ఒకే విగ్రహంలో రెండు స్వరూపాలు కనిపిస్తాయి.
ఓకే.
ఇటువైపు నంది కూర్చొని ఉంటే ఇటువైపు గరుడు ఉంటాడు, వాహనం కదా.
ఆహా! అవును.
ఈ రకంగా ఆ విగ్రహం. ఇప్పుడు మనం కూడా కామధేను ఆశ్రమం ఒకటి ఉంది, నారాయణ ఆశ్రమం అని జియగూడలో.
హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళు హరిహర నుంచి ఇక్కడికి మైగ్రేట్ అయ్యి వచ్చారు.
హుహు.
అప్పుడు అంటే ఇస్లాం వాళ్ళు వచ్చి అక్కడ అన్ని ధ్వంసం చేస్తుంటే తప్పించుకుని వచ్చారు ఇక్కడికి.
ఓకే.
వచ్చి అప్పటి నుంచి ఇక్కడ కొన్ని తరాల నుంచి ఇక్కడే ఉన్నారు. వాళ్ళు కూడా హరిహర్ నుంచి వచ్చారు కనుక హరిహరుడే వాళ్ళ ఇష్టదైవం.
హ్మ్. ఓకే.
అక్కడ కూడా మీకు హరిహర విగ్రహం కనిపిస్తుంది.
హ్మ్.
అంటే ఏంటి? అందరూ ఒకటే అని చెప్పటం.
ఒకటి.
ఎప్పుడైతే ఎవరైతే వీళ్ళిద్దరినీ ఒకటిగా కొలవరో వాళ్ళకి సరైనటువంటి ఆయుష్ ఉండదు.
హ్మ్.
సు అస్థి స్వస్తిరాయుషి అని ఉంటుంది.
ఓహ్! ఆహా!
అంటే వాళ్ళు ఎవరైతే ఇది ఇలా ఇద్దరినీ సమానంగా కొలుస్తారో వాళ్ళకి ఎప్పటికీ కూడా చిరకాలం ఆయుష్ ఉంటుంది అని దీవెన కూడా ఉంది.
హ్మ్. హుహుహు. ఓకే.
కనుక ఎప్పుడు శివుడు విష్ణువు ఒకటే, వేరా వేరా అని కొట్టుకోవటం అనవసరం,
వేరు చేయటం అస్సలు వద్దు.
వేరు చేయటము అనవసరమే, ఇద్దరూ కలిపే ఒకటి.
హ్మ్.
ఎలా అయితే ఇందాక అన్నారు మీరు అర్ధనారీశ్వర అని, శివ శివ అంటున్నామా, అమ్మయ్యా అంటున్నామా, అమ్మ అయ్యా ఇద్దరిని అనేసుకున్నామా మనకి తెలియకుండానే.
ఆ! ఆ! అవును. అంటున్నాం. అవును.
అలాగే ఇక్కడ కూడా
అంటే జంట పదాలని ఎలాగైతే విడతీయకూడదో హరిహరులను కూడా విడతీయకూడదు.
హరిహరులు కూడా హరిహరులను ఒక్కటిగానే పూజించాలి, ఒకటిగానే భావించాలి అని చెప్పేది.
హ్మ్.
కనుక ఈ చెప్తున్న వాళ్ళు ఎవరే చెప్తున్నారో శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అన్న, మీరేదో ఇందాకేదో ఒకటి చెప్పారు,
హ్మ్. హ్మ్. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ.
శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ, ఆ విష్ణు రూపమే ఈ శివుడు అని.
హ్మ్.
ఇప్పటికీ కూడా ఏ విష్ణు క్షేత్రాలకు వెళ్ళినా అక్కడ క్షేత్రపాలకుడు శివుడు, ఏ శివక్షేత్రాలకు వెళ్ళినా అక్కడ క్షేత్రపాలకుడు విష్ణువు.
హుహు. ఓహ్!
కలిసే ఉంటారు, ఆ క్షేత్రాన్ని పరిపాలిస్తూ ఉంటారు వాళ్ళు. వీళ్ళేమో అక్కడ వెలసిన దేవత లేకపోతే ప్రధాన దేవత.
ఆ! అవును.
అలాగే ఒకళ్ళు ప్రధాన దేవత అయితే ఒకళ్ళు అక్కడంతా పరీక్షిస్తూ ప పరిశీలిస్తూ పాలిస్తూ ఉంటారనమాట.
హుహుహు.
వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి బంధం అది.
ఐకమత్యం అది.
అర్థమైందా?
<chuckles> అర్థమైందమ్మా. అమ్మ, కనకధార స్తోత్రం. ఈ స్తోత్ర పారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటి? ఈ స్తోత్రం పారాయణం చేయాలంటే సమయం ఏమన్నా చూసుకోవాలా? ప్రతినిత్యము చేసుకునే అవకాశం ఉందా? ఎవరు చేసుకోవచ్చు ప్రత్యేకించి వాటి గురించి వివరించండి.
ఎప్పుడూ కూడా అక్కడెక్కడో ఏదో జరిగిందని ఆ ఫలితం మనం ఆశిస్తూ ఆ స్తోత్రాన్ని చేస్తున్నాం.
అవునమ్మా.
ఏదైనా అంతే, ఎక్కడైనా ఎవరైనా అంతే.
ఏదైనా అంతే చేస్తాం. హ్మ్.
కానీ వాళ్ళకున్న అర్హతలు మనకున్నాయా?
హ్మ్.
Number one.
హా!
ఆ సందర్భం, ఆ సిచ్యుయేషన్ ఇక్కడ ఏర్పడుతోందా? Number two.
అవును.
తప్ చూసుకోవాలి.
చూసుకోవాలి ఇవన్నీ.
చూసుకోకుండా ఇప్పుడు పక్కవాడికి తలనొప్పి వస్తే ఓ టాబ్లెట్ వేసాం, తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్.
కా అదే టాబ్లెట్ ఇంకో తలనొప్పి ఉన్నవాడికి వేస్తే తగ్గకపోవచ్చు, వీడికి ఇంకో వేరే టాబ్లెట్ వేయాల్సి రావచ్చు. అది గమనించుకోవాలన్నమాట ఎప్పుడు.
ఆ!
ఊరికే తలనొప్పి లేకుండా వేసుకుంటే ఏమవుతుంది, అది కూడా ఆలోచించుకోవాలి.
హ్మ్.
కనుక ఇక్కడ కనకధార ఎప్పుడు చదవబడింది?
హ్మ్.
ఒక పేద స్త్రీ ఒక బాల సన్యాసి ఇంటికొచ్చి భిక్ష అడిగితే అప్పుడు ఆ పేద స్త్రీ అతనికి భిక్ష వేయటానికి ఇంట్లో ఏమి దొరకల,
హ్మ్. హుహు.
ఏమీ దొరకల. సన్యాసికి వేయకుండా పంపించేస్తే సన్యాసికి ఒక నియమం ఉంది, మూడిళ్ల కంటే ఎక్కువ వెళ్ళి భవతి భిక్షాం దేహి అని అడగకూడదు, మూడిళ్ల వరకు అడగాలి.
ఆ! ఓకే. ఓకే.
ఈవిడికి తెలియదు, ఇంట్లో ఉంది, సరైన బట్ట లేదు బయటికి రావటానికి.
అవును.
మూడిళ్ళక ఇతను మూడో ఇల్లా, ఒకటో ఇల్లా, రెండో ఇల్లా తెలీదు.
హ్మ్.
తన దగ్గర భిక్ష లేకపోతే ఇతనికి ఒక ఛాన్స్ పోయినట్టే.
పోయినట్టే.
ఏదో ఒకటి ఇవ్వకుండా చిన్న పిల్లాడే పాపం ఆకలికి ఆగలేడో ఏమిటో, నేను ఇవ్వ ఇలా పంపించేస్తున్నాను అని బాధేసింది ఆవిడికి. ఇల్లంతా వెతికితే ఇంట్లో ఉసిరి చెట్టు ఉంది, ఆ ఉసిరికాయలేవో కొన్ని ఇంట్లో కూడా ఉన్నాయి.
హ్మ్.
ఒకే ఒక్క ఉసిరికాయ అది ఎండిపోయిన స్థితిలో దొరికింది ఆవిడికి.
చెట్టు ఉన్నప్పటికీ ఒకటే దొరికింది.
సీజన్ కాదు, ఉసిరికాయ సీజనల్ ఫ్రూట్ కదా.
హుహుహుహు. అవునవును.
ఆ ఎండిపోయిన ఉసిరికాయ ఒక చోట దొరికితే, అంటే తన డబ్బాలో వెతుక్కుంది, ఒకే ఒక్కటి మిగిలి ఉంది, అది తప్ప ఇంట్లో ఏమీ లేదు.
హుహు. అబ్బా!
అలాంటప్పుడు ఉన్న బట్టనే ఉన్నంత వరకు చుట్టుకుని ఆ పట్టుకుని వచ్చి ఆ పిల్లవాడి జోలెలో వేసింది.
హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయి గ్రహించుకున్నాడు, అతనెవరు మామూలు బాల సన్యాసి కాదు, ఆదిశంకరుడు, శంకరాచార్యుడు. శంకర శంకర సాక్షాత్ అన్నారు. ఆ శంకరుడే ఈ శంకరుడుగా పుట్టాడని నమ్మిక.
హుహు.
అటువంటి శంకరుడు. ఆ శంకరుడు ఈవిడ వస్త్రం సరిగా లేదు, ఉన్న దాంట్లోనే కప్పుకొని వచ్చింది, వెయ్యటానికి ఎండిపోయిన ఉసిరికాయను పట్టుకొచ్చింది.
అవును.
అంటే ఇది తప్ప ఇంట్లో ఇంకేమీ లేని స్థితి, అది గ్రహించుకున్నాడు.
అవును.
అటువంటి పేద స్థితిలో ఈవిడ ఉన్నదే, పాపం ఈవిడికి ఏంటి కర్మ, అలా ఉండి కూడా ఏదో ఒకటి పట్టుకొచ్చి నాకు వెయ్యాలన్న తపన పడిందే, గ్రహించుకున్నాడు. అప్పుడు ఈ పిల్లవాడు దరిద్రాన్ని దూరం చేసేదెవరు? మహాలక్ష్మి అమ్మవారు. ఆవిడికి ధ్యానం చేయాలని కూర్చున్నాడు.
హ్మ్.
ఏ పూజ అయినా ముందర గణపతి ప్రార్థన లేనిదే జరగదు కదా. ఒక శ్లోకం గణపతి మీద చెప్పి, నాయనా విఘ్నాలు రానీకు నా పని కానీ అని మొక్కుకున్నాడు.
అవును. హ్మ్.
తర్వాత అమ్మవారికి స్తోత్రం చేశాడు. కనకధార స్తోత్రం అందరికీ చాలా మందికే వచ్చు.
హ్మ్.
ఆ కనకధార చేశాడు. కనకధార స్తవం ఎందుకయింది అది? అమ్మవారిని ఆయన స్తుతిస్తూ ప- శ్లోకాల మీద శ్లోకాలు, అంటే ఇహ నిన్ను వదిలిపెట్టను, నాకేదన్నా ఇస్తే దాకా అన్నట్లుగా అనమాట.
హ్మ్. ఓహో!
బాలుడు కదా మొండివాడు, పైగా ఎవరి కోసం చేస్తున్నాడు?
మొండి పట్టు పట్టుకూర్చున్నాడు.
తన కోసం కాదు, ఈ పేద స్త్రీ కోసం చేస్తున్నాడు.
హ్మ్.
ఎవరైనా కూడా వారి కోసం వారు పూజలు చేసుకుంటే తక్కువ ఫలితం, ఎవరైనా మన కోసం పూజలు చేస్తే ఎక్కువ ఫలితం
అలాంటి వాళ్ళు ఎవరున్నారమ్మా?
ఉండాలి అని చెప్తోంది శాస్త్రం.
<laughs> ఆ!
అర్థమైందా? దాని నుంచి మనం ఏం కోరుకుంటున్నాం, మనం ఎలా అలా ఉన్నామా అని ముందర ప్రశ్న వేశాను నేను.
అర్థమైంది. అవును. అవును.
నిస్వార్థంగా తనకి ఏమీ లేకుండా పోయినా తనకు జోలెలో ఒక ఉసిరికాయ ఉంది, ఎండిపోయింది అంతే.
అవును.
ఆవిడ కోసం ఈయన ప్రార్థన చేశాడు అమ్మవారిని.
హ్మ్. మామూలుగా అయితే ప్రస్తుతం ఆహ్, రోజుల్లో అలా ఒక ఎండిపోయిన ఉసిరికాయ పక్కన పెట్టండి.
ఆ! హ్మ్.
ఏదైనా కాస్త పదార్థం అటు ఇటుగా ఉన్నట్టుగా వాళ్ళు భావించినప్పటికీ, ఈ మాత్రం దానికేనా ఇంత హడావిడి చేసిందన్నట్టుగా తిట్టుకొని పోయే వాళ్ళు కూడా ఉంటారు. భిక్ష తీసుకున్న వాళ్ళు కూడా.
కరెక్టే. అపాత్ర దానం అనేది మహాపాపం, అది చెయ్యకూడదు.
హ్మ్.
అపాత్ర దానం మేము చాలా వరకు ఒకసారి రగ్గులు ఇంట్లో ఉండిపోతే మంచి రగ్గే ఓ తీసుకెళ్ళి రోడ్డు మీద పడుకున్న బిచ్చగాడికి తీసుకెళ్ళి ఇచ్చాను.
హ్మ్. హుహు.
అప్పుడు యూఎస్ఏ నుంచి మా బాబాయ్ వస్తే ఆయన కారులో ఉన్నాడు. ఆయన ఒక సాక్షి, మా ఆయన ఒకరు సాక్షి, ఇద్దరు ఉన్నారు.
ఆహా!
కప్పితే వాడు వెంటనే ఉండమ్మా అని, అంటే ఉండంటే thanks చెప్తాడేమో అని నేను అనుకుంటున్నా, నేనేం ఆశించని కూడా లేదు.
ఆహా! అదే.
వెంటనే ఆ దుప్పటంతా తీసేసరే చిరుగులేం లేవులే వెళ్ళు అన్నాడు. ఉలెన్ రగ్గు.
<laughs> అర్థమైంది.
అర్థమైందా? ఏమీ లేకుండా ఫుట్పాత్ మీద పడుకున్నటువంటి వాడు, ఇది లక్డీకాపూల్ చౌరస్తా దగ్గర జరిగింది.
అవసరం ఉన్నవాడైతే
అక్కడ అక్కడ ఇటువైపు ఖాదీ బండార్లు ఉంటాయి, అక్కడ జరిగింది.
ఓకే.
ఎట్లా అంటే అందుకనే చూసేవాడికి నిజంగానే ఆ అర్హత ఉందా లేదా పుచ్చుకునేవాడికి అని చూసి ఇవ్వాలి.
అవును. హ్మ్.
లేకపోతే అపాత్ర దానం కూడా పాపమే. ఎవరంటే వాళ్ళకి ఇవ్వకూడదు, ఏదంటే అది ఇవ్వకూడదు.
హ్మ్.
అన్నం పెట్టచ్చు ఎవరికైనా, అన్నం ఎవరికి ఆకలి కొన్న వాడికి అన్నం పెట్టచ్చు, కడుపు నిండిన వాడికి కూడా అన్నం పెడితే పాపమే,
హ్మ్. హ్మ్. ఆ! హా!
పారేసిపోతాడు, విలువ తెలియదు.
దాని విలువ తెలీదు.
ఇక్కడ ఆవిడికి ఆ ఎండిపోయిన ఉసిరికాయ తప్ప ఇంట్లో ఏమీ లేని స్థితి అయినప్పటికీ బాల సన్యాసికి ఏదో ఒకటి ఇవ్వాలన్న తాపత్రయం.
అవును.
ఇవి రెండు గమనించాడు అతను.
గమనించు.
గమనించి అప్పుడు చదివితే ఎలాంటి స్థితిలో ఆవిడుంది, అందుకని ఈవిడ పాపం తీసేయమ్మా, ఆవిడకి ఏదన్నా బోల్డ్ కర్మ వెనకాల ప్రారంధం ఉందనుకో, ఉన్న చెప్తాడు ఆ శ్లోకాల్లో ఇవన్నీ.
ఉందేమో.
ఆ ప్రారంధం ఉన్నా మరి నువ్వు ఉన్నావు కదా తల్లివి, అవన్నీ తొలగించేసి ముందర ఇప్పుడు ఆవిడకి ఇవ్వు, ప్రస్తుతం ఆవిడకి అవసరం.
హ్మ్.
ప్రారంధం కావాలంటే ఇంకొకసారి ఎప్పుడన్నా చూసుకుందాం, ముందర ప్రస్తుతం అవసరం ఏంటి?
అంటే కనీస అవసరాలకు గూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితిలో ఉంది.
ఒంటి మీద బట్ట లేదు, ఇంట్లో తిండి లేదు, రోటీ కపడా మకాన్ అన్నాం కదా
అవును. కనీసం తినడానికి లేకపోతే అడుక్కోనైనా తినొచ్చేమో గాని, వస్త్రమే లేకపోతే ఏంటమ్మా పరిస్థితి?
కదా బయటికి కూడా రాలేరు కదా.
అవును.
అటువంటి పరిస్థితిలో దీనస్థితిలో ఈవిడ ఉన్నది, ఈవిడికి సహాయం చెయ్యి అని అడిగాడు ఆయన.
హ్మ్.
ఈ బాలుడు ఎంత నిస్వార్థంగా, ఎటువంటి స్వార్థం లేకుండా, నా కోసమే అనేటటువంటి భావన లేకుండా ఎలా చేసిందో అతను అమ్మవారు గమనించింది.
హ్మ్.
గమనించి అమ్మవారు అప్పుడు ఏం చెప్పింది, చక్కగా ఉసిరికాయల వర్షం కురిపించింది. అవి బంగారు ఉసిరికాయలు.
హ్మ్.
ఉసిరికాయలే ఎందుకు కురిపించాలి? ఆవిడిచ్చింది ఉసిరికాయ ఏదిస్తే అదే వస్తుంది.
అవును.
ఏ కొబ్బరికాయలో కురిపించలా.
ఆ!
పెద్దవి కదా బాగా చక్కగా బోల్డొస్తాయని.
ఆ!
ఏదొస్తే అదే అని. కనుక మనం ఏదిచ్చాము?
హ్మ్.
ఉసిరికాయ ఇచ్చాం కనుక ఉసిరికాయ వచ్చింది.
ఓకే. అంటే మనం ఇక్కడ ఏది మంచిస్తే మంచి, చెడిస్తే చెడు అనేది ఇక్కడ అర్థమైపోతుంది.
చెడిస్తే చెడు. ఓ రాయిని విసిరేసి కొడితే వచ్చి మనకే తగులుతోంది అంటున్నామా?
ఖచ్చితంగా.
అంతే, it's all. ఇక్కడ మళ్ళీ న్యూటన్ గారు వస్తారనమాట. అర్థమైందా?
<laughs>
ఉసిరికాయల వర్షం కురిపించింది ఆవిడ.
ఓకే.
ఎంత అంటే ఆవిడ చాలా ఇతను తనని ఎంత పొగిడాడంటే, నువ్వు మహాశ్రీ మహా ఫలానా శ్రీనివాసుడి భార్యవి, నీ దగ్గర డబ్బుకు లోటే ఉంది చెప్పు. నువ్వు ఫలానా రత్నాకరుడి కూతురివి, నీ దగ్గర డబ్బుకు లోటే ఉంటే చెప్పు <laughs>
<chuckles> నువ్వనుకుంటే అయిపోతుంది. కాస్త ఇవ్వమ్మా బుజ్జగించి ఇచ్చేవారు.
అని చక్కగా మహా పొగిడాడు.
ఆహా!
అంత పొగిడేసరికి ఆవిడ చక్కగా ఉబ్బి తబ్బిబ్బైపోయి ఆహ్, కనకధార కురిపించింది. కనకధార అంటే ఆమ్లం అంటారు దాన్ని.
అబ్బబ్బబ్బా! హ్మ్.
ఆహ్, ఆ పండుని అమలక వృ పండుని పై నుంచి కురిపించిందనమాట.
హ్మ్. ఇప్పుడు అంటే ఏదైతే మనం ఈ లాలించినట్టుగా మీరు చెప్పినవి ఉన్నాయో, ఈ స్తోత్రం అంతా కూడా అలా అమ్మవారి వర్ణన ఉంటుందా అమ్మా?
ఆ! అవును. అమ్మ అమ్మ నువ్వు అంత గొప్పదానివి, ఇంత గొప్పదానివి, నువ్వు అది చేయగలవు, ఇది చేయగలవు.
హుహు.
పాపం ఈ పేదరాలు ఈవిడదేముందిలే, కొంచెం ఈ కొద్దిగా నువ్వు నీ చేత్తో ఇలా తుడిచైపోతుంది అని ఇట్లాంటివన్నీ ఆహ్, చెప్పాడనమాట.
ఆ! హ్మ్.
ఎంత బా చెప్పాడు.
మంచిగా ఇంప్రెస్ చేసేసారు ఆ శ్లోకాలు.
ఎంత బాగా ఇంప్రెస్ చేశాడు.
ఆ!
చేశాక ఉసిరికాయలు కురిసినాయి గదా!
అవునవును.
కొంచెం కాదు, ఇబ్బడి ముబ్బడిగా కురిసాయి.
ఆ!
ఈ పిల్లవాడు ఒక్కటి తీసుకోలే. అవన్నీ చక్కగా అమ్మ ఇవన్నీ నీకోసమే తల్లి నువ్వు తీసుకో అన్నాడు ఆవిడ్ని.
హ్మ్.
వీడు మళ్ళీ జోలెలో ఎండిపోయిన ఉసిరికాయతోనే వెళ్ళిపోయాడు.
ఆ!
అంటే తన కోసం కాదు, అవసరం కోసం అవతల వాళ్ళ అవసరాన్ని గ్రహించి వాళ్ళ కోసం చేసినటువంటి ప్రార్థన.
అవును. గ్రహించు. అంటే దీన్ని బట్టి మనం ఇంకొకటి కూడా అర్థం చేసుకోవచ్చేమమ్మా.
హ్మ్.
మనకెంత కర్మ ఉన్నప్పటికీ మనం ప్రస్తుతం ఆచరించే కొన్ని కొన్ని ధర్మ మార్గమైన పనుల వల్ల కొన్ని తప్పించుకోకపోయినా కాస్త పక్కన పెట్టి ముందుకెళ్ళొచ్చేమో.
అవును. హ్మ్. అవునమ్మా. ఇప్పుడు బ్యాంక్‌లో మీకు ఆహ్, కొంత అప్పుంది. కొంత డబ్బుంది.
హ్మ్.
కానీ ఈ ఈ డబ్బు ఆ అప్పుని తీర్చదు.
అవును.
మనమే డ్రా చేసి దీంట్లో కడతాం మళ్ళీ.
<clears throat> అంతే.
అవునా?
అవును.
కనుక అక్కడి నుంచి కొంచెం తీసి ఇక్కడ ఇవ్వమ్మా అని అడుగుతున్నాడు.
హ్మ్.
ఎంతో కొంత మన వెనకాల పాపం బ్యాంకు, పుణ్యం బ్యాంకు రెండు ఉన్నాయి.
ఉంటుంది. ఉంటుంది.
ప్రారబ్ధ మూట కూడా ఉంది.
ఉంది.
ఇంకా కాకుండా ఆగామి కూడా చేసుకుంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
కొత్త కొత్తవి యాడ్ చేస్తున్నాం కదా!
అవునవును. అవును.
చేస్తూ ఉంటాం. కనుక అది పోవాలి అంటే అమ్మా నువ్వే, నువ్వే దిక్కు.
హ్మ్.
నువ్వు తప్ప ఇంకొకరు లేరు. జపతో నాస్తి పాతకం అంటారు.
సరెండర్ అయిపోవాలి. అంతే.
జపం చేస్తుంటే పాతకం పోతుందట.
ఎన్ని సార్లు చేసుకోవచ్చంటారమ్మా ఇది? ప్రతినిత్యం చేసుకోవచ్చా కనకధార?
అసలు ఎప్పుడే మనకి మళ్ళీ అంత ఆర్తి, అంత అవసరం, అంత అవసరం, అంత ఆర్తి.
హ్మ్. <clears throat> అంటే ఇందాక మీరు స్టార్టింగ్‌లోనే అన్నట్టు వాళ్ళు చేశారు, వాళ్ళకొచ్చింది ఆ పరిస్థితుల్లో.
ఆ! ఆ!
మనం చేస్తే వస్తుంది అనే భావన కాకుండా అవసరం ఉందా లేదా?
అంత ఆహ్, అంత ప్యూరిటీతో మీరున్నారా? నిస్వార్థంగా చేస్తున్నటువంటి స్థితి ఉన్నదా?
హ్మ్.
అంత చక్కగా, అంత చక్కగా మెచ్చుకోలుగా అన్ని ఆయన మాటలే. మనం చెప్పిన మళ్ళీ మన భావంతో పలక భావస్ఫోరకంగా పలకాలి కదా!
ఉండాలి కదా! అవునవును.
ఆ పదాలనే మనం భావస్ఫోరకంగా పలకాలి కదా!
హ్మ్.
కనుక ఆ రకంగా మనం పలుకుతున్నామా లేదా?
హ్మ్.
ఆ రకంగా అమ్మవారిని ప్రసన్న చేసుకుంటూ ఎదురుకుండా అమ్మవారు నిజంగానే కూర్చునుందని తన్మయత్వంతో, అమ్మా నువ్వు ఇంత బాగున్నావు, ఇంత కొ- ఇంత మంచిదానివి, ఇంత గొప్పదానివి, నీకు నీకు లేని సిరి సంపద అని పొగుడుతున్నామా?
హ్మ్. హ్మ్.
ఇవన్నిటికీ ముందర గణపతిని ముందరే పూజించి, నాయన గణపతి విఘ్నాలు పెట్టకు, ఈ పని కానీ పాపం ఆవిడ చాలా కష్టంలో ఉన్నది అని.
పూజించు. అంటే మనం పూజ చేసినప్పుడే కాదు, స్తోత్రాలు ఇలాంటి మంత్రాలు పారాయణ చేసినప్పుడు కూడా గణపతిని తలుచుకోవాలి.
ఆ పని తప్పకుండా కావాలి అంటే ఆయన స- అవ- సహకారం కావాలి
ఓహ్! ఇది అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం.
మరి కదా! ఆ పని కావాలి కదా!
అవును.
అయితే పోన్లే కాకపోతే కానిలే అని చేయలే.
హ్మ్.
అంత ధ్యాసగా చేశాడు అది ఆ ఆ శ్లో స్తోత్రం.
అవును. అవును. హ్మ్.
మరి ఇంత ధ్యాసగా అందరూ చేస్తుంటే తప్పకుండా వాళ్ళకి వరిస్తుంది, ఆ వరం వాళ్ళకి దక్కుతుంది, అది మాత్రం చెప్పగలను.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ఇటువంటి శ్రద్ధ, భక్తి, అవసరము, ఆర్తి, ఇది తప్ప నాకు ఇహ దిక్కు లేదు అన్నటువంటి భావము, నా కోసం కాదమ్మా వాళ్ళకి వాళ్ళకి ఇవ్వు అని అడిగేటటువంటి ఒక నిస్వార్థ వ్యక్తిత్వం, అవన్నీ కలిస్తే తప్పనిసరిగా కనకధార కురుస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
తప్పనిసరిగా కనకధార కురుస్తుంది. కాలడీలో వచ్చిన కనకధార ఉందే, అక్కడ ఆ ఇల్లు ఉంటుంది, ఇప్పటికీ మనం వెళ్ళి చూడొచ్చు.
హుహు.
ఇంట్లోకి మనం వెళ్ళలేము, ఎందుకంటే ప్రతి వాళ్ళు ఇంట్లోకి వెళ్తుంటే వాళ్ళకి డిస్టర్బెన్స్ కదా, ప్రతి యాత్రికుడు వెళ్తుంటే.
అవును.
కానీ ఆ వసారా ఎక్కడైతే ఆ, ఇది జరిగిందని ఉందో అక్కడ వసారాలో చక్కగా మనం మధ్యలో ఆ వసారాలో కూర్చుని మనం పూజ చేసుకోవచ్చు, జపం చేసుకోవచ్చు. ఆ స్తోత్రం కావాలంటే ఎన్నిసార్లైనా చదువుకోవచ్చు.
హుహు.
తలెత్తితే పైన ఉంటుంది అమ్మవారు మన మీద వర్షం కురిపించటానికి.
ఓహ్!
చెక్కలో విగ్రహం చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పద్మాసనం వేసుకుని కూర్చొని ఉంటుంది చక్కగా.
హుహుహు.
రోజ్వుడ్లో, రోజ్వుడ్ కలర్లో ఉంటుంది, పనస చెక్క అనుకుంటాను.
ఆహా!
అక్కడ దా దాని మీద కూర్చొని అక్కడ చక్కగా పైన పైనుంచి మనల్ని చూస్తూ ఉంటుంది చదువుతుంటే.
హ్మ్.
అక్కడ ఆయిల్ పెయింటింగ్స్ ఉన్నాయి. ఆదిశంకరుడు నేను ఆ కనకధార కురిపిస్తున్నటువంటి ఆయిల్ పెయింటింగ్ రెండు ఉన్నాయి.
హుహుహు.
అక్కడ కూర్చొని చేసుకుంటున్నప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. కొన్ని త కొన్ని వందలేళ్ళు అయిపోయాయి కదమ్మా, కనుక ఆ చెట్టు అయితే ఇప్పుడు లేదు, ఆనాటి ఉసిరి చెట్టు లేదు.
ఆ! హుహు. ఓకే.
కానీ వాళ్ళ ఇంట్లో ఇంకా ఉసిరికాయలు ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో ఇప్పటికీ కూడా ఆ వైభోగం ఉన్నది అనేది చెప్పుకుంటున్నటువంటి మాట బయట.
హుహుహుహు.
నేనైతే చూడలేదు.
ఓకే. ఓకే. ఆహాహా!
చూసిన వాళ్ళు ఉన్నారట ఒకళ్ళిద్దరు, వాళ్ళు ఎక్కువగా వివరంగా చెప్పలేదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
రెండవది, ఆ ఉసిరికాయ ఇదేనని ఒక పటం పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆ ఉసిరికాయ మనం మనం ఇప్పుడు చూస్తున్న ఉసిరికాయలా ఉండదు, అది వేరే, ఆ రూపమే వేరేగా ఉంది.
హ్మ్. ఆ! మరి అమ్మా?
మరి ఆవిడ ఉసిరికాయలే కురిపించింది.
ఓకే. ఓకే. ఆహాహా!
ఎందుకంటే ఉసిరికాయ ఏదేస్తే అది ఇస్తామని చెప్పారు కదా, అదే వస్తుంది.
అవును. అవును.
అందుకని కనుక ఉసిరికాయలు వాన కురిసినటువంటి ప్రదేశం అది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక గుమ్మం బయట గేటు దగ్గర ఒక యక్షుడు బొమ్మ, ఇప్పుడు బుద్ధిస్ట్ బొమ్మలు ఒక యక్షుడు బొమ్మ నవ్వుతున్నట్లుగా ఉంటే కుబేరుడు అంటారు చూడండి, మరి ఆనాటి పాతది అది.
హ్మ్. అవును. అవును. అవును.
అది అక్కడ ఉంది, ఒక బొమ్మ ఉంటుంది ఆ గేటు మీద, అంటే గోడ మీద, గేటు అటు ఇటు స్తంభాల్లాగా ఉంటాయి కదా దాని మీద ఆ యక్షుడు కూర్చొని చక్కగా నవ్వుతూ ఉంటాడు.
ఆహా! ఓకే. ఓకే. అవును. అవును.
అంటే ఇక్కడ ఏదో కుబేర స్థానం అని తెలిసేలాగా.
ఓహ్!
అంటే ఇదంతా కూడా లక్ష్మీప్రదమైన ప్రాంతము అనుకోవచ్చు.
లక్ష్మీప్రదమైన ప్రాంతం. ముప్పై కిలోమీటర్లు ఉంటుంది కాలడికిను ఈ ప్రదేశానికి.
హుహు.
దీన్ని స్వర్ణోత్తుమనానో పొన్నోర్కొత్తుమన అని అంటారు ఆ ప్లేస్ని.
ఆహా!
అక్కడ అంత దూరంలో ఉంటుంది. అంటే ఈ బాలకుడు ముప్పై కిలోమీటర్లు నడిచి అక్కడికి వెళ్ళి భిక్ష అడిగాడు.
హ్మ్. అబ్బబ్బబ్బా! హ్మ్.
కొంతమందికి భిక్ష వేస్తే ఎంత పుణ్యమో చూడండి, కొంతమందికి భిక్ష వేస్తే ఎంత పాపమో చూడండి.
అవును. అవును.
రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి. <chuckles>
అసలు అలాంటి పిల్లవాడికి భిక్ష వేసి ఆవిడ ఎంత పొందింది?
అవును. అంటే ఆమె ఏమి ఆశించలేదు. వచ్చి అడుగుతున్నారు ఏదో ఒకటి ఇచ్చి కడుపు నింపాలి అనే ఆలోచన తప్ప.
ఆశించలేదు పాపం. అక్కడ కూడా పాపం పిల్లవాడి గురించి, ఆకలి గురించి బాల సన్యాసి ఇంకో చోటకి వెళ్ళడే అనేటటువంటి లాగా.
ఆ! హ్మ్. అంటే ఒక మాతృమూర్తిలాగా ఆలోచించింది.
అవును, అటువంటి తత్వం ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా ఫలిస్తుంది, కనకధార ఫలిస్తుంది.
హ్మ్. ధన్యవాదాలమ్మా.
నమస్తే.